మేడం మా ఫ్యామిలీ చిన్న
హ్మ్.
నేను మా డ్యాడీ, మా డ్యాడీ, మా మమ్మీ, మేమిద్దరు పిల్లలం.
హ్మ్.
మా అక్క, నేను.
హ్మ్.
మాకు పిల్లలు లేరు.
హ్మ్.
మేమిద్దరం ఆడపిల్లలు.
హ్మ్.
మా డ్యాడీ చాలా బాగా గారాబంగా పెంచారు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఏది అడిగినా ఇస్తూ, మేము అడిగింది అందిస్తూ, మాకు ఏ లో లోటు లేకుండా పెంచారు.
హ్మ్.
మేము ఇంటర్ వరకు వచ్చాం.
హ్మ్.
ఇంటర్ నుంచి వేరే కాలేజీలు అయ్యాయి.
హ్మ్.
సిస్టర్స్ ఇద్దరే. నేను ఇంటర్ నుంచి ఈ కుమారు, నేను డిగ్రీ వరకు ఒకటే కాన్సెప్ట్‌తో తను ఏ కాలేజీకెళ్తే ఆ కాలేజీలో జాయిన్ అవ్వటం, తన చుట్టూ తిరగటం.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
మేము అనుకోకుండా ఒక్కొక్కసారి పరిచయాలయ్యి, ఒక మూమెంట్ చేసుకొని, ఒక్కొక్క ప్లేస్‌లో కలవటం.
హ్మ్.
కాఫీ కంటే కాఫీకొచ్చేవాళ్ళం.
హ్మ్.
మళ్ళీ ఏమన్నా పార్టీస్ కంటే పార్టీస్‌కెళ్ళేవాళ్ళం. అలా చేసుకొని, అలా ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి మేము కలిసే నడు రన్నింగ్ చేసుకుంటున్నాం.
ఓకే.
మా ఇంట్లో పేరెంట్స్‌కి అసలు ఏమీ తెలీదు.
హ్మ్.
బట్ ఇప్పుడు నేను four year four months pregnancy.
ఓహో! నీ వయసెంతమ్మా ముందది చెప్పు?
నా నా వయసు ట్వంటీ ఫోర్.
Twenty four.
ఇప్పుడు తను నన్ను పెళ్లి చేసుకోనంటున్నాడు.
అంటే ఎందుకు? అంటే ఏమైనా గొడవలయ్యాయా మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా?
అది ఏంటి అదేంటనేది కారణం చెప్పటం లేదు.
ఆ!
ఆ కారణం చెప్పుకోకుండానే నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. ఏ విషయం అడిగినా నన్ను ఈ నన్ను తప్పించుకొని వే వదిలించుకోవాలని చూసుకుంటున్నాడు గానీ, నాకసలు ఏం ఫోన్‌లో రిప్లై కూడా ఇవ్వటం లేదు.
హ్మ్. ఎన్ని రోజుల నుండి జరుగుతుందిది?
వన్ మంత్ నుంచి ఇదే మెసేజ్.
వన్ మంత్ నుంచి అవాయిడ్ చేస్తున్నాడు అంతేనా?
ఆ! లేకపోతే బ్లాక్ లిస్ట్‌లో పెడతాం. వేరే నంబర్‌లో నుంచి చేసినా కూడా అసలు రెస్పాన్సే లేదు. ఏం మాట్లాడతలేదు.
హుహు.
ఒక్కసారి అనుకోకుండా ఇలాగే నాకు మధ్యలో కలిసారు.
హ్మ్.
అప్పుడు నేను గట్టిగా అడిగితే అప్పుడు కూడా సమాధానం చెప్పట్లేదు.
అంటే ఏమనిపిస్తోంది నీకు? నేను మొత్తం టోటల్‌గా అవాయిడ్ చేసి ఇంకా పెళ్లి చేసుకోకుండా వదిలేద్దాం అనుకుంటుందా? ఎందుకంటే జస్ట్ వన్ మంత్‌లో జరిగినటువంటి ఇష్యూయే కదా ఇది.
నేను అదే అనుకుంటున్నాను మేడం. నేను వాళ్ళ ఇంటికెళ్ళి అడుగుదామంటే వాళ్ళ అడ్రెస్సు నాకు సరిగ్గా చెప్పట్లేదు. పోనీ వాళ్ళ అమ్మానాన్నని వెళ్లి నేను కన్విన్స్ చేసి మ అడుగుదామన్నా కూడా నాకు చెప్పట్లేదు. మా ఇంట్లోనేమో మ్యారేజ్ ఫిక్స్ చేస్తున్నారు.
ఆహా! ఇన్నేళ్ల నుంచి మీది ట్రావెల్ అయినప్పుడు వాళ్ళ ఇంటి అడ్రెస్ కూడా తెలీదా నీకు?
నేను తెలి తెలుసుకోలేదు మేడం.
ఏం మాట్లాడుతున్నావు?
ఓన్లీ కాలేజ్ మేము హాస్టల్‌లో ఉండేవాళ్ళం.
ఏ మినిమమ్ ఈ ఏరియాలో ఉంటారు, ఇక్కడ ఉంటారని మినిమమ్ తెలుస్తుంది కదా!
<chuckles> లేదు మేడం. అడ్రెస్ అయితే చెప్పాడు గానీ నేను ఆళ్ళ అడ్రెస్‌కే వెళ్ళలేదు. వాళ్ళ అడ్రెస్ చెప్పాడు గానీ నేను ఆళ్ళ అడ్రెస్‌కే వెళ్ళలేదు. నేను మా హాస్టల్ నుంచి నేను వేరే ప్లేస్‌కి కూడా వెళ్ళలేదు. మా హాస్టల్ దగ్గరలోనే ఒక రూమ్ తీసుకునేవాళ్ళం.
హ్మ్.
ఆ రూమ్‌లోనే ఉండేవాళ్ళం. అది పేరెంట్స్‌కి తెలీదు. మా ఇద్దరి మధ్యనే ఉండేది ఆ డిస్కషను.
హ్మ్.
చాలా నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి తను అనుకున్న దాన్ని కలిసి చదువుకుంటున్నామన్న గట్టి నమ్మకంతో తను ఫ్యామిలీ వాళ్ళతో నన్ను నమ్మిస్తాడని నేను మ ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పి నేను చాలా ధైర్యంగా వెళ్లి తనతో ప్రొసీడ్ అయ్యాను.
ఎ
కానీ తను ఏమి రెస్పాన్స్ లేకుండా ఇప్పుడు వన్ మంత్ నుంచి నన్ను డివైడ్ చేస్తున్నాడు.
ఏం చేస్తూ ఉంటాడతను?
తనిప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తున్నాడనేది కూడా చెప్పట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. తనతో మాట్లాడాలన్నా కూడా కలవలేకపోతున్నాను.
అతను ఏం పని చేస్తాడో కూడా తెలీదు. ఏం చేస్తూ ఉంటాడో తెలీదు.
అసలేం ఓన్లీ ఆ కాలేజీ వరకే.
ఆ గుడ్డిగా అతన్ని నమ్మేసావు. ఆ!
అదే.
తీసుకోవటం. రూమ్ తీసుకోవాల్సిన అవసరం ఏముందమ్మా? అసలు రూమ్ అనే ఐడియా ఎవరికి వచ్చింది? రూమ్ తీసుకుని అక్కడ ఏం కార్యక్రమాలు నడిపించడానికి? ఈరోజు నువ్వు ప్రెగ్నెన్సీ అవటానికి ఆ రూమే కారణం కదా.
సార్ మేమిద్దరం ఓకే అనుకున్నాం. మేమిద్దరం కలిసి ఉండాలి అనుకున్నాం.
కానీ ప్రపంచానికి తెలియకూడదు.
ప్లస్ ఓహ్! ప్రపంచానికి తెలియకూడదు. మళ్ళీ వ మా పేరెంట్స్ తను ఒప్పిస్తే, వాళ్ళ పేరెంట్స్ కూడా తనను ఒప్పిస్తారని చెప్పి నమ్మకంతో మేమిద్దరం కలిసి ఓ రూమ్‌లో ఉన్నాం. ఆయన మీద నమ్మకంతో ఉన్నాం. కానీ ఇప్పుడు సడెన్‌గా ఇలా చేయటం, మా ఇంట్లోనేమో మా తల్లిదండ్రులు పెళ్లి చూపులు చూసుకో
ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్నారమ్మా? ఎప్పుడు చేసుకుందాం అనుకుంటున్నారు? అంటే సుమారుగా జాబ్ సెటిల్ అయిన తర్వాత చేసుకుందాం.
మేము ఒక జాబ్‌కి జాబ్ సెటిల్ అయినాక చేసుకుందాము అని అనుకున్నాం.
నీకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా అమ్మా, నాన్న తప్ప ఎవరు లేరు సార్.
పెళ్ళి కాదు, పెద్దవాళ్ళు అంటే కనుక నీకంటే పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా? అందు గురించే వెయిటింగ్.
లే లేదు సార్. నాకు నాకన్నా చిన్నదా చిన్న చెల్లి.
నువ్వే పెద్దని, చిన్న చెల్లి.
నేనే పెద్దదాన్ని.
సో ఎంత బ్రతిమాలినా కూడా ఎన్నిసార్లు కలిసిన ఎన్ని మెసేజ్లు కన్నా నెంబర్ అయితే మారుస్తున్నాడు, బ్లాక్ లిస్ట్లో పెడుతున్నాడే కానీ నీకైతే మాత్రం సమాధానం రావట్లేదు.
రావట్లేదు.
సో, ఇద్దరు సెటిల్ అయినాక పెళ్లి చేసుకుందాం అని మీ ఇద్దరి ఉద్దేశం. మరి అప్పుడు సెటిల్ అయినాకే కమిట్ అవ్వచ్చు కదా!
అవును మేడం.
ముందే ఎందుకు ఫిజికల్‌గా కమిట్ అయ్యారు?
సార్ తను నమ్మకంగా చెప్పాడు. ఇన్ని సంవత్సరాల నుంచి మేము ట్రావెల్ చేస్తున్నామని నమ్మకం వచ్చినాకే మేము మూవ్ అయ్యాము.
ఫిజికల్ రిలేషన్‌లో ఎంత కాలం నుంచి ఉన్నారమ్మా మీ ఇద్దరు?
సిక్స్ మంత్స్ మీ
సిక్స్ మంత్స్ నుంచి. అంటే రెగ్యులర్‌గా ఫిజికల్ రిలేషన్‌లో ఉంటారు. నువ్వు ఆవిడని అతన్ని నమ్మావా?
అవును సార్. అవును మేడం.
మరి ఇప్పుడు రేపు పెళ్లి చేసుకుందాం అని ఎప్పుడు అనుకున్నారు సుమారుగా? అతను ఏం జాబ్ చేస్తున్నాడో నీకు తెలీదు. నువ్వే ఇంతవరకు సెటిల్ అవ్వలేదు. ఇల్లు ఇల్లు తీసుకున్నారు కదా! మరి రూమ్ రెంట్ ఎవరు కడతారు?
ఇద్దరం షేర్ చేసుకుంటున్నాం మ్యామ్.
వారిని! అది కూడా ఫుల్‌గా ఆయన కట్టడు.
సో, నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా తెలుసు కదా అతనికి.
లేదు మేడం.
ఆ! ఫోర్ మంత్స్ నుంచి ప్రెగ్నెంట్ కదా! మరి అతన్ని అడిగావా? ఫోర్ ప్రె ప్రెగ్నెన్సీ.
టూ మంత్స్ కట్టాడు మ్యామ్.
ఆ!
ఆహ్, త్రీ మ ఆహ్, త్రీ మంత్స్‌కొచ్చేసరికి నాకు ఫోన్ అవాయిడ్ చేస్తున్నాడు.
కాదమ్మా నువ్వు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ అయింది కదా! అతనికి తెలుసా ఆ విషయం?
చెప్పలేదు మ్యామ్.
కదా యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా
ఎందుకని?
ఎందుకు చెప్పలేదు?
కలిసావన్నందు
ఫోర్త్ మంత్ కదా! ఫోర్ వన్ మంత్ నుంచే కదా అతను అవాయిడ్ చేస్తుంది.
ఆ! డెసిషన్ తీసుకోవాలి కదా!
అలాంటప్పుడు మరి నువ్వు త్రీ మంత్స్ నుంచి ఏం చేసావు చెప్పకుండా?
చెప్పలే. అసలు తను ఫోనే కలవట్లేదుగా మ్యామ్.
ఏ వన్ మంత్ నుంచి మాట్లాడట్లేదని చెప్తున్నావు కదా! ఫస్ట్ నువ్వు కరెక్ట్‌గా చెప్పు ఏం చెప్పాలో.
వన్ త్రీ మంత్స్ బాగానే కలిసి మాట్లాడుకున్నాం.
హ్మ్.
తర్వాత జాబ్ వస్తుందని చెప్పాడు. ఆ జాబు ఏంటనేది తను నాకు చెప్పట్లేదు. ప్లస్ ఎక్కడ జాబ్ వచ్చిందనే ప్లేస్ కూడా చెప్పట్లేదు. సరే జాబ్ గుడ్ న్యూస్ చెప్పినాక నేను కూడా గుడ్ న్యూస్ చెప్పొచ్చు అని ఒక ఒపీనియన్‌తో నేను అలా ఉన్నాను.
వారిని పిచ్చ మొఖం.
నీ గుడ్ న్యూస్ తగలయ్యా. ఇప్పుడు నువ్వు
అది ముందు చెప్పాలి
ఆ!
ప్రెగ్నెంట్ అమ్మా, నువ్వు ప్రెగ్నెంట్, రేపు పొద్దున్న నువ్వు తల్లిదండ్రుల్ని ఫేస్ అవ్వాలి, సమాజాన్ని ఫేస్ అవ్వాలి.
కదమ్మా! అదే కదా!
అసలు ప్రెగ్నెన్సీ అనే దానికి అర్థం తెలుసా నీకు?
అదేమన్నా చిన్న విషయమా?
ఆ! ఒక ఒక డెసిషన్ తీసుకోవాలంటే అది కొన్ని మంత్స్ అని ఉంటది.
చిన్న విషయమా అది?
డాక్టర్ కన్సల్ట్ అయ్యారా మీరు?
పిచ్చి.
నువ్వు ఒక్కదానివే వెళ్ళావా?
అవును మేడం.
ఎవరినన్నా తీసుకొని వెళ్ళావా?
ఎవరు ఎళ్ళలేదు. నేనొక్కదాన్నే వెళ్ళాను.
అమ్మో! నువ్వు ఒక్కదానివే వెళ్తే డాక్టర్ మీ మీకు కన్సల్ట్ డయాగ్నోస్ చేసారా?
లేదు మ్యామ్.
హస్బెండ్ లేడు, పెళ్లి కాలేదన్నా కూడా
ఆ! ఆ!
ఫోర్త్ మంత్ ఏనమ్మా?
చెప్పేసారా వాళ్ళు అలాగా?
అట్‌లీస్ట్
షూరా? ఫోర్త్ ఫోర్త్ మంతేనా?
నేనదేం చెప్పలేదు మ్యామ్.
షూరా మీకు? ఫోర్త్
అవును మేడం. అవును సార్.
అదన్నా నిజం చెప్తున్నావా? అది కూడా అబద్ధమేనా?
ఆ! లేదు మేడం.
ఆ! ఓకే. ఇప్పుడు నీకేం కావాలి?
తనతో మ్యారీడ్ అవ్వాలి సార్.
మ్యారేజ్ కావాలి.
నువ్వు ప్రెగ్నెన్సీ అని కూడా చెప్పకుండా అబ్బాయి అవాయిడ్ చేస్తున్నాడంటే కొంచెం.
అంటే ఏంటమ్మా నీ భయపడ్డావు ప్రెగ్నెన్సీ అని చెప్తే ఇంకా అవాయిడ్ చేస్తాడేమో, ఇప్పుడు దొరికినటువంటి ఆ రెండు సెకండ్లు కూడా దొరకడేమో అని భయమా? ఎందుకు దాచిపెట్టావు అతనికి ప్రెగ్నెన్సీ దాచిపెట్టావు అనే దాని వెనకట్ల క్లారిటీ అస్సలు రావట్లేదు.
తను గుడ్ న్యూస్ చెప్తే నేను కూడా గుడ్ జాబ్ అని చెప్తే
గుడ్ న్యూస్ అంటే తన జాబ్ అని చెప్తే ప్రెగ్నెన్సీ పెళ్లి చేసుకుందాం అనే పిచ్చితనం.
ఏమ్మా ఇదేమన్నా పెళ్లి అయిన తర్వాత గుడ్ న్యూస్ అని నువ్వు చెప్పేది?
ఆ!
ఇంకా పెళ్లి కూడా కాలేదు. పెళ్లి కాకముందు నువ్వు ముందు ఫస్ట్ చెప్పాలి కదా.
పిచ్చితనం ఇది ఒక రకంగా అమాయకత్వం.
పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అయ్యావు నువ్వు,
ఆ
చిన్నతనం అని.
అది ఎంత డేంజరస్ ఇష్యూ.
అది తప్పు కదా, ఫస్ట్ అతనికి చెప్పాలి కదా.
చేద్దామని త్రీ మంత్స్ నుంచి చూద్దామని మేము మాట్లాడుకుందాం అనుకుంటున్నాం గానీ అసలు తను అవాయిడ్ చేస్తున్నాడని నేను నాకు చాలా భయంతో టెన్షన్‌తో ఉన్నాను మేడం.
అసలు వాడు ఎవడో తెలియదు, వాడి ఉద్యోగం తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు, అడ్రస్ తెలియదు, వాళ్ళు పూర్వాపరాలు తెలియదు.
ఎక్కడ ఉంటాడో తెలీదు. ఆ
ఇప్పుడు సడన్ గా కనిపించకపోయేటప్పటికి వాడి గురించి ఎంక్వైరీ చేయటం మొదలు పెడతాం. ఇదేంటో ఆ ఎంక్వైరీ ఏదో ముందే చేసుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని
పెళ్లి చేసుకుని కమిట్
బాగా ప్యాంపర్
సరిపోద్ది కదా.
అవ్వచ్చు కదా!
కిడ్ కదా, ఏం చేయాలో కూడా తెలియదేమో
ఎంక్వైరీలు
అదే పిల్ల
ఈవిడికి.
తర్వాత చేస్తారేందమ్మా మీరందరూ?
మాటలే అర్థమవుతున్నాయి. గారంగా పెంచారు.
బాగా ప్యాంపర్ చెప్తుంది కదా మా నాన్నగారు ఏది కావాలన్నా కొనిపిస్తారు అని.
ఏ పని చేయనివ్వరు. ఏమీ తెలీదు. ఏదో రూమ్‌లో తీసుకుంటున్నారు, ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు పెళ్లి ఎందుకమ్మా?
ఉమ్.
ఈ ఎంజాయ్‌మెంట్లు ఇట్లా కంటిన్యూ అయితే సరిపోయేదిగా.
లేదు మేడం. మళ్ళీ మా ఇంట్లో మ్యారేజ్ చూసుకుంటారు.
మ్యారేజ్ కావాలి.
నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అరే భయ్! సమాజంలో ఉండాలంటే కొన్ని కట్టుబాట్లు ఉంటాయి కదా! మరి అవి కాదనుకోని మళ్ళీ ఇప్పుడు పెళ్లి అడిగితే ఎట్లా? మీ వరకు మీరు ఎంజాయ్ చేసేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారా సమాజం?
ఇప్పుడు నేను చేసుకోనంటే ఏం చేస్తావు?
లేదు మేడం. తను తనతోనే ఇప్పుడు మా ఇంట్లో ఎలాగో మ్యారేజ్ చూస్తున్నారు కదా! అతనిని నేను ప్రేమించానని చెప్తా అన్న ధైర్యం నాకుంది. తను ఒప్పుకుంటే నేను తీసుకెళ్ళి పె పెళ్లి చేసుకుంటాను.
ఎక్కడ తీసుకెళ్తావు?
అతను ఫోను లిఫ్ట్ చేయకోకుండా నన్ను అవాయిడ్ చేస్తున్నాడు. అందుకే నేను మిమ్మల్ని
అవునమ్మా! మీరు మాకు కంప్లెయింట్ ఇచ్చారు. మేము ట్రేస్ ఔట్ చేసాం. అబ్బాయి వచ్చాడు. అదేదో నీకే వచ్చేవాడు కదా! నువ్వు మాట్లాడేసుకుంటే అయిపోయేదిగా.
అది ఎందుకనేది తను చెప్పట్లేదు. మరి ఏంటనేది రీజన్ చెప్పట్లా.
ఓకే. నీకు రీజన్ చెప్పట్లా.
నన్ను ఎందుకు పెళ్లి
అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అతని గురించి.
యాహ్! మీరు
చేసుకోనంటున్నావు? అది ఏంటనేది రీజన్ చెప్తే నేను కూడా చెప్తాను.
సో మేడం కళ్యాణ్ గారు మీ పర్మిషన్ తో కుమార్ని కూడా ఒకసారి పిలుస్తాను.
అలాగే అడగండమ్మా.
పిలవండి మేడం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.